Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో కర్రపెండలంతో టేస్టీగా Healthy గా ఒక Sweet Recipe ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చాలా ఈజీగా మనం తయారు చేయొచ్చు ఇది. దీనికోసం ఇట్లా కర్రపెండలం తీసుకొని నీట్గా కడిగేసి ఇట్లా పీసెస్లా కట్ చేసుకొని కుక్కర్లో మనం ఉడకపెట్టుకోవాలి. ఇవి స్టీమ్ చేసుకోవాలి. వాటర్ వేసి స్టీమ్ చేసుకోవాలి. ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. నార్మల్ కన్నా ఒక రెండు మూడు విజిల్స్ ఎక్కువ పెట్టుకొని మనం స్టీమ్ చేసుకోవాలి ఇవి. తర్వాత చల్లారి పెట్టుకోవాలి ఇది. ఈ పీసెస్ చల్లారిన తర్వాత పైన ఉన్న తొక్క మనం తీసేయాలి. తీసి లోపలిది మనం యూస్ చేయాలి. పైన తొక్క ఉంటుంది. దీనికోసం ఇట్లా హాఫ్ కప్ మనం జాగరి తీసుకోవాలి, బెల్లం. అలాగే ఇవి వన్ కప్ ఉంటాయి మనం తీసుకున్న పీసెస్. ఈ పైన గొండి ఇట్లాగా తీసేసేయాలి. ఇవి ఈజీగా వచ్చేస్తుంది. తీసిన తర్వాత మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీరు ఇట్లా కొంచెం పొడవుగా పీసెస్ అన్నా కట్ చేసుకోవచ్చు, ఎలా అన్నా చేసుకోవచ్చు. చిన్న పీసెస్ అయితే బాగా బెల్లంలో పాకం అది పీల్చుకొని చాలా బాగుంటాయి. కాబట్టి చిన్న పీసెస్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవ్వండి, ఇట్లా అయిన తర్వాత మనం అన్నీ కూడా నీట్గా పైన ఉన్న పీల్ చేసేసి పైనవి ఇట్లా కట్ చేసుకోవాలి. మధ్యలో ఒక చిన్న గట్టి పీస్లా ఉంటుంది, థ్రెడ్ లాగా, అది తీసి పడేసేయాలి. ఈ మధ్యలో ఇవ్వండి ఇలాంటిది పడేసేయాలి. పీసెస్ అన్నీ రెడీ అయిపోయి ఇవి ఒక వన్ కప్ పీసెస్, బెల్లం ఒక హాఫ్ కప్ తీసుకున్నాం. ఇప్పుడు ఇట్లా ఒక సాస్ ప్యాన్ కానీ ఏదన్నా సరే గిన్నె దాంట్లో తీసుకొని అందులో బెల్లం వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి, మనకి ఇది పాకం వస్తుంది. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది వాటరు. స్టవ్ ఆన్ చేసి మనం బెల్లం కరిగించుకోవాలి.
బెల్లం బాగా కరిగిన తర్వాత మనం ఇందులో ఇలాచి పౌడర్ వేసుకోవాలి కొద్దిగా. టేస్ట్ చాలా బాగుంటుంది వేసుకుంటే ఫ్లేవరు. ఇట్లా ఇది కలుపుతూ ఉండగా ఇది తీగ పాకం వస్తుంది. ఒకసారి మీరు చూడొచ్చు, వేలుతో మనం ఇట్లా మెల్లగా తీస్తే కనుక స్ట్రింగ్ లాగా వస్తుంది, తీగలాగా. అప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న పీసెస్ ఇందులో వేసేసుకోవాలి. కర్రపెండలం పీసెస్ ఉన్నాయి కదండి, ఇవన్నీ ఇందులో వేసేసి సిమ్లో ఇవి మనం ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఆ బెల్లం పాకం అది కూడా అది కొంచెం పీల్చుకుంటాయి పీసెస్ అన్నీ కూడా. ఇలా కలుపుతూ ఉంటే అది పీల్చుకొని పాకంలో దగ్గర పడుతుంది. ఇట్లా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అట్లా కుక్ చేసుకోండి ఇలా కలుపుతూ. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోకి తీసుకుందాం. చాలా ఫాస్ట్గా ఒక Healthy స్వీట్ కర్రపెండలంతో రెడీ అయిపోయింది. చాలా ఫాస్ట్గా కూడా మనం తయారు చేసుకోవచ్చు. కొంచెం వెరైటీ స్వీట్ కూడా ఇది, Healthy కూడా కాబట్టి అప్పుడప్పుడు మనం తయారు చేసుకోవచ్చు ఈ దుంపలు దొరికినప్పుడు. Thank you for watching.